IVF చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
అందరికీ నమస్తే అండి. నేను Doctor Mounika, fertility expert, Ferty nine Hospital, L B Nagar, Hyderabad. ఈ మంత్ ట్వంటీ ఫిఫ్త్ జూలై అన్నది World IVF Day అండి. ప్రతి ఇయర్ మేము ఇది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. Because ఎన్నో ఇయర్స్ క్రితము లూయి బ్రౌన్ అన్న లేడీ IVF ట్రీట్మెంట్ ద్వారా హెల్తీగా డెలివరీ అయింది. అదేవిధంగా మేము ఈ IVF డేని అందరితో సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటున్నామండి. దానికోసం మేము IVF ప్యాకేజెస్ మీద twenty five percent discount offer చేస్తున్నాము. అండ్ ఆల్సో కొత్తగా వచ్చి రిజిస్టర్ అయ్యే కపుల్స్కి కన్సల్టేషన్ ఫ్రీగా ఆఫర్ చేస్తున్నాము. అండ్ లేడీకి ఫస్ట్ స్కాన్ కూడా ఫ్రీగా చేయడం జరుగుతుందండి. ఈ ట్వంటీ ఫిఫ్త్ జులైన మా ఫెర్టీ నైన్ లెవెన్ సెంటర్స్ ఉన్నాయి. బట్ వాటిలో ఎన్సిఎల్ బ్రాంచ్, సికింద్రాబాద్లో ఉన్న బ్రాంచ్లో చాలా ఆ, ఘనంగా మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందుకని మీడియా హౌస్ వాళ్ళందరూ కూడా అక్కడికి విచ్చేయచ్చండి. ఆ రోజు ఎంతోమంది కపుల్స్ మాతో సక్సెస్ఫుల్లీ ట్రీట్మెంట్ తీసుకొని బేబీస్తో వాళ్ళు అక్కడికి వస్తున్నారు. సో ఈ సెలబ్రేషన్ని ఇంకా కూడా మనము ఆగ్మెంట్ చేయాలన్నది మా రిక్వెస్ట్. ఇది కాకుండా around that time from nineteenth to twenty fourth డేట్స్లో మేము ఒక ధర్మి థియేటర్ అన్న వాళ్ళతో కొలాబరేట్ చేస్తున్నామండి. నుక్కడ్ నాటక్ అని థియేటర్ స్ట్రీట్ ప్లేస్. సో వీళ్ళు ఏం చేస్తారు అంటే చాలా పర్టిక్యులర్ డెసిగ్నేటెడ్ లొకేషన్స్లో స్కిట్స్ చేస్తారు. ఈ స్కిట్ ద్వారా వా చుట్టుపక్కల ఉన్న పీపుల్కి కన్వే చేస్తాం. అంటే ఎవరికి అవసరము ఫర్టిలిటీ, ఎటువంటి స్టిగ్మా, పక్కన వాళ్ళు ఏమనుకుంటారు పిల్లలు పుట్టట్లేదు అనుకుంటే, ఇటువంటి ప్రాబ్లంతో మనం బయటికి రావచ్చా, అటువంటి స్టిగ్మా మీ మైండ్ నుంచి తీసేయాలన్నదే ఉద్దేశం అండి. చాలా లైవ్లీ ఫామ్లో వాళ్ళు ఈ స్ట్రీట్ ప్లేస్తో ఇదే మెసేజ్ మీకు ఆ రోజు కన్వే చేయబోతారు. అందుకని ఏం కావాలన్నా మీకు ఇంటర్నెట్లో అవైలబుల్ ఉంటాయి Ferty nine hospital contact numbers కానీ, లేదా దగ్గరలో మీకు తెలిసిన బ్రాంచ్ అయినా మీరు వచ్చినట్టయితే మేము మీకు హెల్ప్ చేయగలం.